దేశ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ముందుకు సాగుతున్నారని, ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు జీఎస్టీ ధరలను భారీగా తగ్గించడం హర్షణీయమని వరంగల్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ తెలిపారు. దేశంలోని ప్రజల ఆరోగ్య భద్రత, మధ్య తరగతి కుటుంబాలకు అన్ని విధాల లబ్ధి చేకూర్చేలా ప్రాధాన్యత మోదీ ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman జీఎస్టీ దశల వారీగా తగ్గించడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. ఈ మేరకు కేంద్రానికి కృతజ్ఞతగా వరంగల్లో బీజేపీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక మంత్రి nirmala sitharaman చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో పేదల సంక్షేమం కోసం పనిచేస్తుంది అనడానికి మరొక ఉదాహరణ. ఈరోజు నిత్యావసర వస్తువులపై ఏదైతే మధ్యతరగతి కుటుంబాలలో 10-15 వేలలో నిత్యావసరం యూజ్ చేసే హెయిర్ ఆయిల్ కానీ, అదేవిధంగా పిల్లల చదువుల కోసం వాడే మ్యాప్స్ కానీ, గ్లోబ్స్ కానీ, పెన్సిల్స్ కానీ, ఎరేజర్స్ కానీ, వాష్రూమ్స్లో వాడే మెటీరియలే కానీ, సబ్బులే కానీ మొదలగు వాటిని అన్నిటినీ వాటితో పాటు దేశంలోని ప్రజలందరికీ జీవిత భద్రత మరియు ఆరోగ్య భద్రత కల్పించడం కోసం ఇన్సూరెన్స్ పాలసీలో ఉన్న 18% జిఎస్టిని ఈరోజు సున్నా అంటే జిఎస్టి ట్యాక్స్ లేకుండా చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన ఆర్థిక మంత్రి వర్యులు nirmala sitharaman గారు. అదొక్కటే కాదు, పెట్రోల్, డీజిల్, హైబ్రిడ్ వాటిలో స్లాబ్ 28 నుంచి 18కి, అదేవిధంగా మోటార్ సైకిల్స్ 350 cc లోపున్న అన్ని వాహనాలపై 28 స్లాబ్ నుంచి 18 స్లాబ్కి తీసుకొచ్చి మధ్యతరగతి ప్రజల యొక్క ఆర్థిక భారాన్ని ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో తగ్గించడం జరిగింది. పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విధంగా నిన్న జిఎస్టీ యొక్క నిర్ణయాలు.
గత 85 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ జిఎస్టి అనేది ట్యాక్స్ల రూపకంలో ఏదైతే వేసే విధానం ఏదైతే ఉన్నదో దాన్ని 7 నుండి 15% ఒక్కొక్క నిత్యావసర వస్తువులు ఏవైతున్నాయో ఆరోగ్యపరమైన విషయాలలో, విద్యాపరమైన విషయాలలో పూర్తి సున్నా స్థాయికి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన ప్రభుత్వం nirmala sitharaman గారి నాయకత్వంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మాత్రమే. ఇది పేదల ప్రభుత్వం, పేదల కోసం పనిచేసే ప్రభుత్వం. మొన్నటిసారి 15 రోజుల కింద గ్యాస్ ధరను 30 రూపాయలు దించి ఇవాళ జిఎస్టీ పరంగా దించిన ధర ఇంచుమించుగా 70 రూపాయలు ఇంకా తగ్గింది. అంటే ఒక 100 రూపాయల వరకు సిలిండర్ మీద తగ్గిన పరిస్థితి, హర్షం చెప్పాల్సిన పరిస్థితి. ఇవాళ ఆటో కార్మికులు, ఆటో వ్యవస్థలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆటోలన్నింటినీ కూడా జిఎస్టీ తగ్గించి 18 నుండి 5% తగ్గించిన పరిస్థితులు. అదేవిధంగా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా వాళ్ళందరికీ కూడా థర్మామీటర్లు, వాటికన్నిటికీ కావాల్సిన ప్రతి ఎక్విప్మెంట్లు, అంటే ఈ డయాగ్నోస్టిక్ కిట్లు కానీ లేకపోతే వాటి టెస్ట్లకు సంబంధించిన వాటి కిట్లను కూడా పూర్తిగా సున్నా జిఎస్టీకి చేసి నిజంగా కూడా నిరుపేదల కోసం పనిచేస్తున్న ప్రభుత్వంగా భావించవచ్చు. అదేవిధంగా ఉన్నత స్థాయికి, అతి ఉన్నత స్థాయికి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ విధంగా అయితే ట్యాక్స్లు ఉన్నాయో, గోల్డ్ షాప్లలో ట్యాక్స్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేసి ఇవాళ జిఎస్టీని తగ్గించి అందరికి కూడా అందుబాటులో వచ్చే విధంగా ఈ హిందూ సమాజంలో, భారతదేశ సమాజంలో బంగారం విలువలు అనేది ఏ విధంగానైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేసిన పరిస్థితులు ఇవాళ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇలా చేయడం జరిగింది.